Hi everyone, welcome to our channel. ఈరోజు మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ Daamu Balaji గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్తే.
నమస్తే.
మరి సార్, రీసెంట్ గా మనకి వివేకం అనే ఒక మూవీ వచ్చింది. మరి దాని గురించి దస్తగిరి గారు కోర్టుకు వెళ్ళి దాన్ని మరి ఆపాలని ప్రయత్నం కూడా చేస్తున్నారు. అది ఎంతవరకు నిజం, ఎంతవరకు అబద్ధం, నిజంగానే ఆపుతున్నారా? మరి దాని గురించి మీరు ఏం మాట్లాడతారు?
యా, వివేకం ఈ మధ్యకాలంలో సంచలనం సృష్టించింది. ఎందుకంటే మనకి రాజకీయ సినిమాలు అనేది కొత్త కాదు.
అవును,
ఎన్టీఆర్ ఉన్నప్పుడు కూడా కృష్ణ చాలా సినిమాలు తీశాడు. అట్లాగా అందరి మీద అన్నీ ఉన్నాయి. బట్ కన్సిస్టెంట్గా వైసీపీ రామ్ గోపాల్ వర్మ కాంబినేషన్లో అనేక సినిమాలు వచ్చాయి. లాస్ట్ టైం కూడా
యా యాత్ర.
యాత్ర యాత్ర వచ్చి అది వేరే అనుకోండి. మన రామ్ గోపాల్ వర్మ సినిమాలు లక్ష్మీస్ ఎన్టీఆర్ కావచ్చు, కమ్మ అమ్మరాజ్యంలో కడపరెడ్లు కావచ్చు, ఇవన్నీ లాస్ట్ ఎలక్షన్లు వచ్చాయి. ఈసారి ఏమో వ్యూహము, శపథం ఈ రెండు వచ్చాయి. ఇక యాత్ర అది కొద్దిగా తే డిఫరెంట్గా ఉన్నప్పటికీ అది కూడా వైసీపీకి ఉపయోగపడింది. సో దానికి ఎన్టీఆర్ జీవిత చరిత్ర బాలకృష్ణ తీశాడు, కథానాయకుడు అది. దాని తర్వాత ఈసారి ఎన్నికల్లో తెలుగుదేశం కూడా మేమేం తక్కువ తిన్నామా అన్నట్టుగా వాళ్ళు కూడా సినిమాలు తీయడం మొదలుపెట్టారు. అందులో ఒకటేమో మన రాజధాని ఫైల్స్, అమరావతి రాజధానికి సంబంధించి, రెండవది ప్రతిధ్వని టూ, అది నారా రోహిత్, మూడవది వివేకం. వీటిల్లో ఇంకా ప్రతిధ్వని టూ రిలీజ్ కాలేదు, మొన్న ట్రైలర్ వచ్చింది. రాజధాని ఫైల్స్ అది పెద్దగా ఆడలేదు. నిజానికి థియేటర్లో రిలీజ్ అయింది కానీ అదంత ఆకట్టుకోలేదు, సినిమా ఇంట్రెస్టింగ్గా లేదు. రెండోది అమరావతి ఇష్యూ అనేది అక్కడున్న ఇరవై తొమ్మిది గ్రామాలకు తప్ప మిగతా ఎవరికి అది ఇష్యూ కాదు కాబట్టి కూడా అదేమీ పెద్దగా ఓన్ చేసుకోలేదు. కానీ వివేకం అనేది ఇంట్రెస్ట్ ఉంది దాంట్లో, ఎందుకంటే క్రైమ్ డ్రామా, వివేకానంద రెడ్డిని చంపిన కేసు. రెండోది అది క్వాలిటీ పరంగా కూడా బాగుంది, సో ఇంట్రెస్టింగ్గా తీయగలిగారు. సో అందువల్ల అందరికి కూడా ఏం చెప్పారు ఏంటనేది క్యూరియాసిటీ కలిగింది. అయితే అది థియేటర్ల వాళ్ళు ఎవరు మరి అది తెలుగుదేశం వాళ్ళదని తెలుస్తుంది క్లియర్గా, ఎందుకంటే యూట్యూబ్లో కూడా ఫస్ట్ వచ్చింది తెలుగుదేశం ఛానల్లోనే. కానీ వాళ్ళు ఎవరు కూడా బయటకు వచ్చి ఇది మా సినిమా, నేను డైరెక్ట్ చేశాను, నేను ప్రొడ్యూస్ చేశాను చెప్పుకోలేదు. అన్ని దొంగ పేర్లతో రిలీజ్ అయినాయి. సో మరి ఎందుకు అలా చేశారు వాళ్ళు, బయటకు వస్తే వాళ్ళకి ఏమైనా ఇబ్బందా ఏం తెలియదు. మొత్తానికి అది సినిమా తీసింది ఎవరు అనేది బయటికి చెప్పలేదు. కానీ అది ఒక్కసారిగా యూట్యూబ్లో పెట్టేశారు. యూట్యూబ్లో మొదటి రోజే పది లక్షల పైన ఒక ఛానల్లోనే వచ్చాయి. మళ్ళీ ఆ తర్వాత ఫ్రీగా డిస్ట్రిబ్యూట్ చేశారు, ఎవరైనా పెట్టుకోవచ్చు అని పెట్టుకున్నారు. అయితే ఈ లోపల ఎలక్షన్ కమిషన్ దగ్గరికి పోయి కంప్లైంట్లు అవి ఇచ్చారు. అందువల్ల యూట్యూబ్ నుంచి కూడా తీసేశారు. కానీ అందరూ కూడా సోషల్ మీడియాలో దాన్ని షేర్ ఫ్రీ షేర్ చేస్తున్నారు, లింక్ పెడుతున్నాం కాపీ చేసుకుని. ఇవాళ ఇంటర్నెట్లో ఏ సినిమాల్ని కానీ దేన్ని కానీ ఎవడో కూడా ఆపలేడు, గవర్నమెంట్ కూడా ఆపలేదు. అనేక సార్లు పోర్న్ సైట్లు కావచ్చు, చాలా ఇల్లీగల్ సైట్లని బ్యాన్ చేయమని సాక్షాత్తు సుప్రీంకోర్టు చెప్పి గవర్నమెంట్ కూడా ఒక లిస్ట్ ఇచ్చి బ్యాన్ చేయించినా కూడా అవ్వలేదు. ఎందుకంటే సింపుల్ విపిఎన్ ఉంటుంది, వర్చువల్ ప్రైవేట్ నెట్వర్క్ పెట్టుకున్నామంటే మన ఐపీ అడ్రస్ ఏ రష్యాలోనో ఏ అమెరికాలోనోకి వెళ్ళిపోతుంది, అప్పుడు ఇవన్నీ ఓపెన్ అవుతాయి. లేదు బ్లాక్ నెట్ అంటే బ్లాక్ వెబ్ అంటారు, డార్క్ వెబ్ అంటారు. డార్క్ వెబ్ అంటే ఆనియన్, టోరు ఇలాంటి బ్రౌజర్లు ఉంటాయి. ఆ బ్రౌజర్లోకి వెళ్ళినా కూడా అన్నీ ఓపెన్ అవుతాయి. సో బేసిక్గా ఐపీ అడ్రస్ని బ్రేక్ చేసుకొని వేరే దాని నుంచి చేసుకోవచ్చు. అట్లాగే కొన్ని ఐబొమ్మ లాంటి సైట్లు వచ్చేసాయి. ఐబొమ్మ లాంటి వాళ్ళని ఎవడేం చేయలేకపోతున్నారు. సో వాళ్ళు క్లియర్గా నీట్గా అందిస్తారు. ఇవాళ ఏంటంటే ఎక్కడైనా ఓటీటీలో సినిమా పెట్టగానే సేమ్ క్వాలిటీతో సినిమాలను పెట్టేయచ్చు. ఎందుకంటే స్క్రీన్ క్యాప్చర్ అనే సాఫ్ట్వేర్ ఉంటుంది. స్క్రీన్ క్యాప్చర్లో మన స్క్రీన్ మీద ఏ క్వాలిటీతో ఉందో అదే క్వాలిటీతో క్యాప్చర్ చేస్తుంది. దాన్ని మళ్ళీ మనం రీఎడిట్ కూడా చేసుకోవచ్చు. అలాంటి ఈజీ మెథడ్స్ వచ్చేసాయి అనమాట. ఒకసారి స్క్రీన్ క్యాప్చర్ చేసుకున్నాక దాన్ని ఎన్ని ప్లాట్ఫామ్స్లో అయినా పెట్టేయచ్చు. రెండోది ఏంటంటే ఈ సర్వర్లో కూడా ఏ సింగపూర్లోనూ ఉంటారు, వాళ్ళు పెట్టేస్తారనుకో, వీళ్ళు వెళ్ళి పట్టుకునే పరిస్థితి ఉండదు. అందువల్ల పైరేటెడ్ కూడా కష్టం. సో వివేకం కూడా అలాగే పెట్టారు. సో ఇప్పుడు అన్నిటికంటే విచిత్రమైన సంగతి ఏంటంటే దస్తగిరి వివేకం సినిమాని తీసేయమని కోర్టుకు వెళ్ళడం, హైకోర్టుకు వెళ్ళాడు. నిన్న పిటిషన్ వేసాడు, అది ఈరోజు కృష్ణమోహన్ అనే జడ్జి బెంచ్కి వస్తుంది. దస్తగిరి మనకు తెలుసు, మనం ఆల్రెడీ చెప్పుకున్నాం. దస్తగిరి వివేకానందరెడ్డి హత్య కేసులో మొత్తం ఎనిమిది మంది ముద్దాయిలు ఉన్నారు. A one Erragangireddy, Sunil Yadav, A A two, A three Umashankar Reddy, A four Dastagiri, A five Devireddy Shivashankar Reddy, A six Gajjala Uday Kumar Reddy, A seven Y S Bhaskar Reddy, A eight Avinash Reddy. ఈ ఎనిమిది మందిలో దస్తగిరి అప్రూవర్గా మారాడు, ఏ ఫోర్ అతను. సో అప్పటి నుంచి కూడా దస్తగిరి మీద వైసీపీ వాళ్ళు ఏదో కేసులు పెట్టి ఇరికిస్తున్నాడు. దస్తగిరి కూడా ఊరికే ఉండే టైప్ కాదు. అతను కూడా ఏంటంటే అతను ఆల్రెడీ ఒక క్రైమ్ చేశాడు, డబ్బుల కోసం హత్య చేసిన వ్యక్తి డబ్బుల కోసం వేరే పనులు చేయడు, హత్య చేసినోడు ఇంక వేరే పనులు ఎందుకు చేయడు? సో దాంతో ఏమైందంటే మామూలుగానే హత్య చేస్తే నీకు ప్రమోషన్ వస్తుంది. యాక్చువల్ క్రిమినల్ వరల్డ్లో ఎవరైనా హత్య చేస్తే ఈ బికమ్ డాన్, స్మాల్ వాడు పెద్ద క్రై క్రిమినల్. జైల్లో కూడా హత్య చేసిన వాళ్ళకి భయంతో కూడిన గౌరవంతో కూడిన అనేది త్రివిక్రమ్ డైలాగ్ లాగా వాడిని అందరూ జాగ్రత్తగా చూసుకోమ్మా, హత్య చేశాడంటే వాడు అంతా భయంగా ఉంటారు. అదే చిన్న నేరాలు చేస్తే వాడిని కేర్ చేయరు. సో అలాగే జైల్లో కూడా క్రిమినల్స్కి ఒక్కొక్క స్టేచర్ ఉంటుంది. అలాగే ఇతను అందరినీ ఫోన్ చేసి బెదిరించడం, నేను దస్తగిరి అనడం, ఎవరు సార్ దస్తగిరి అంటే ఎరా దస్తగిరి అంటే తెలీదా, వివేకానంద రెడ్డిని చంపినోడ్రా అని మాట్లాడడం, అవతల భయం వేస్తుంది ఎవరికైనా. సో ఇలాగా ఇతను వెళ్ళి కాళహస్తిలో పంచాయతీలు చేశారు, రైల్వే కోడూరులో పోయి మూడు షాపులకి లాక్ వేశారు. తర్వాత పులివెందుల ఏరియాలో చాలా పంచాయతీలు చేశాడు. తనకి డబ్బులు ఇవ్వలేదని పక్కింటి కుర్రవాడిని కిడ్నాప్ చేశారు. తర్వాత తన బంధువుల అమ్మాయి ఒక అమ్మాయి, ఆ అమ్మాయి మేజరు, ఆ అమ్మాయి ఇంకెవరినో లవ్ చేస్తే ఇతను వెళ్ళి వాడిని కొట్టి ఆ అమ్మాయిని వెనక్కి తీసుకొచ్చాడు. ఇటువంటి అనేక కేసులు ఉన్నాయి అతను మీద. దాంతో ఒక ఆరు నెలలు జైల్లో పెట్టారు. వచ్చినాక అతను ఏం చేశాడంటే ఇంకా రెచ్చిపోయాడు. తెలుగుదేశం కూడా అతన్ని స్పాన్సర్ చేయడం మొదలుపెట్టింది. సో అతను ఓపెన్గా ప్రెస్ మీట్లు పెట్టి జగన్ మీద, అవినాష్ రెడ్డి మీద మాట్లాడడం మొదలుపెట్టాడు. ఈ క్రమంలో ఇక్కడ ఒక మామూలుగా ఎలక్షన్ వార్ఫేర్లో లేదా పొలిటికల్ వార్ఫేర్లో ఒక మెథడ్ ఉంటుంది. అదేంటంటే నువ్వు నేను ఫ్రెండ్స్ అనుకో, సడన్గా మన ఇద్దరం ఎనిమీస్ అయిపోతాం. ఎనిమీస్ అయిపోయి నువ్వే నాకు వ్యతిరేకంగా మాట్లాడుతుంటావు, నేను నీకు వ్యతిరేకంగా మాట్లాడుతుంటా. అటువంటి మెథడ్ అన్ని పార్టీలు అమలు చేస్తుంటారు. అంటే తమ పార్టీ నుంచే బయటికి వెళ్ళి మాట్లాడడం. అలాగే అది ఎందుకు చేస్తారంటే ఓట్ల చీలిక. ఇప్పుడు రెండు వేల పద్నాలుగులో పవన్ కళ్యాణ్ చంద్రబాబును సపోర్ట్ చేశాడు. రెండు వేల పంతొమ్మిదిలో చంద్రబాబుకి ఎందుకు యాంటీగా నిలబడ్డాడు అంటే చంద్రబాబుకు వ్యతిరేకంగా ఉండే యాంటీ ఇన్కంబెన్సీ ఓట్లను చేల్చడం కోసం పవన్ కళ్యాణ్ నిలబడ్డాడు. అది అందరికీ తెలుసు, కాకపోతే అది సక్సెస్ కాల. అలాగా ఇప్పుడు ఏం చేశారంటే చంద్రబాబు తనకు అనుకూలంగా ఉన్న జడ శ్రవణ్ కుమార్, ఆయన దిగ్గజ విశ్లేషకుడు, మొన్నటి వరకు తెలుగుదేశం ఛానల్లో ఎప్పుడు ఓపెన్ చేసినా అతను ఉంటాడు. కొలికపూడి శ్రీనివాస్ ఇతను, వీళ్ళిద్దరు లేకుండా ఏ డిబేట్ ఉండదు. అటువంటి వ్యక్తి సడన్గా తెలుగుదేశాన్ని తిట్టడం మొదలుపెట్టాడు. అప్పుడే అందరూ ఆశ్చర్యపోయారు, ఇదేంద్ర ఇతను వెళ్ళి తిట్టడం ఏంటి అని. తర్వాత అర్థమైంది ఏమంటే ఇతను చంద్రబాబే పంపించాడు, నువ్వు బయటికి వెళ్ళి నువ్వు ఒక పార్టీ పెట్టు, దళితులు నువ్వు దళితు కాబట్టి దళిత పార్టీ పెట్టు, దళిత పార్టీ పెట్టి నాకు వ్యతిరేకంగా మాట్లాడు అనేది ఒకటి పంపించాడు. దాంతో శ్రవణ్ కుమార్ వెళ్ళి, ఆల్రెడీ అతను ఉంది జేబీఎం పార్టీ, జేబీఎం పార్టీ తరపున కడపలేమో అవినా వీడు దస్తగిరి నిలబెట్టాడు. అటుపక్కేమో ఆ ఏరియా నియోజకవర్గం నాకు గుర్తులేదు కానీ మన కోడికత్తి సీను నిలబెట్టాడు. అంటే క్లియర్గా జగన్కి ఇబ్బంది పెట్టే వాళ్ళని నిలబెట్టాడు. రెండోది ఇప్పుడు కొత్తగా వినిపిస్తున్న వార్త ఏంటంటే లోకేష్కి వ్యతిరేకంగా ఇతను పోటీ చేస్తున్నాడు జడ శ్రవణ్ కుమార్.
Okay,
ఇది కూడా చాలామంది ఇదేంది లోకేష్కి వ్యతిరేకంగా ఇతను చేయడం ఏంటి, మొన్నటి వరకు చంద్రబాబు మనిషి కదా అంటే ఇప్పుడు కూడా చంద్రబాబు మనిషి. లోకేష్కి వ్యతిరేకంగా ఎందుకు చేస్తున్నాడంటే దళితుల ఓట్లను చీల్చడం. దళితుల ఓట్లు అన్నీ కూడా మ్యాక్సిమం ఎస్సీ ఓట్లలో సెవెంటీ ఎయిటీ పర్సెంట్ జగన్కే ఉన్నాయి. సో ఆ ఓట్లను ఇటు చీల్చిపోతే వైసీపీకి అవి పడవు. సో అది తెలుగుదేశం స్ట్రాటజీ. సో ఈ స్ట్రాటజీలో భాగంగా ఇప్పుడు వివేకం మీద పిటిషన్ వేశారు. వివేకం మీద ఎందుకు వేశారు? వివేకం అంతా వీళ్ళదే కదా, తెలుగుదేశానికే కదా ఉపయోగం వివేకం. మరి ఇతను తెలుగుదేశం మనిషి, జడ శ్రవణ్ కుమారు దస్తగిరి తెలుగుదేశం. మరి ఎందుకు వేశారంటే వివేకానికి పబ్లిసిటీ క్రియేట్ చేయాలి. ఎందుకంటే వివేకానందరెడ్డి హత్యను పెద్ద ఎత్తున తెలుగుదేశం ఉపయోగించుకోవాలనేది ఎన్నికల్లో ప్లాన్. ఎందుకు టూ థౌజండ్ నైన్టీన్లో జగన్ ఇలాగే ఉపయోగించుకున్నాడు, అప్పుడు నారాసుర రక్త చరిత్ర బుక్ చేశాడు. సో ఇప్పుడు వీళ్ళు ఉపయోగించుకుందాం అనేది వీళ్ళ ప్లాన్. ఆ ప్లాన్కి వీళ్ళకి సునీత అండ్ షర్మిల కూడా కలిసి వచ్చారు. ఇప్పుడు అప్పట్లో సునీత జగన్కు ఉపయోగపడింది, ఇప్పుడు సునీత చంద్రబాబుకు ఉపయోగపడుతుంది. సో వివేకానందరెడ్డి హత్య ఇలాగ పొలిటికల్ పార్టీలకి ఉపయోగపడుతున్నాయి. దీంట్లో భాగంగా వివేకం అనే సినిమా ఆల్రెడీ లేదు, అది యూట్యూబ్లో లేని సినిమాని యూట్యూబ్లో తీయమని తను ఎందుకు వెళ్ళాడు కోర్టుకి అంటే దీని చుట్టూ కొంత పబ్లిసిటీ రన్ అవుతుంది అనేది తప్ప ఇంకోటి ఏం కాదు.
thank you sir. Thank.